రాజకుమారి జగన్మోహిని కానుకగా మహారాజు గారికి కోనార్కాలయ ప్రతిమ కూడా ఇచ్చింది. తర్వాత గులాబీ పువ్వు కూడా ఇచ్చింది. తర్వాత మహారాజు గారి చేతికి కట్టు కూడా కట్టింది.
అత్తయ్యా, అత్తయ్య, అత్తయ్య, త్వరగా వెళ్ళి మహారాణులిద్దరినీ హెచ్చరించి వద్దాం. లేపండి. అయ్యో కాదు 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 అత్తయ్య, ఆయన్ని కాదు, మీ కర్రలు లేపండి. ఈయన గనక లేచారో పెద్ద పర్వతంలా మన ముందు నిలబడిపోతారు. వీడా పర్వతం కాదు కదా, చిన్న రాయి కూడా కాదు. అత్తయ్య,
లామా, లామా, అమ్మ శైలజ పొద్దు పొద్దున్నే ఎక్కడికో వెళ్ళిపోయారు. లామల్లి.
అయ్యో, ఎక్కడికి వెళ్ళిపోతారు? వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చడానికి వెళ్ళుంటారు. వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చటం? అయ్యో గుండప్ప, ఇద్దరు వెళ్ళిపోయారా? లేదు లేదు, నేను కూడా త్వరగా వెళ్ళాలి.
అత్తయ్య, ఇప్పుడైనా కోప్పడతారు.
మీరిద్దరూ ఎందుకంతా సర్వనాశనం చేయాలని చూస్తున్నారు? అసలే ఇక్కడ సమస్యల మీద సమస్యలు వచ్చి పడుతున్నాయి కదా. మీరు ఇక్కడికి రాకూడదని నేను చెప్పానా లేదా? నా మాటలకి ఎలాగో కొంచెం కూడా విలువ లేదు, కనీసం నా ప్రాణాలకు కూడా విలువ లేదా? నేను చెప్పాను కదా మీకు, మీరు కనుక మహారాణులకి ఏమైనా చెప్తే నేను నా ప్రాణాలు తీసేసుకుంటానని. అయినా సరే మీరిద్దరూ వాళ్ళిద్దరికీ విషయం చెప్పడానికి వచ్చేశారు. మీ ఇద్దరికి నా ప్రాణాల కంటే కూడా మహారాణులకి విషయం చెప్పడమే ముఖ్యం కదా. చూసావా గుండప్ప, చూసావా వీళ్ళని?
ఇంకా చాలా ఆపులా అమ్మా, నన్ను ఏడిపిస్తావా ఏంటి?
దీనికంటే ముందు భగవంతుడు నన్ను తీసుకెళ్ళిపోతే బాగుండు.
తీసుకుపోండి, తీసుకుపోండి.
చూసావా చూసావా చూసావా, నన్ను తీసుకుపోమని భగవంతుడు వేడుకుంటుంది.
లేదు లేదు, నేను నన్ను తీసుకుపోమని వేడుకుంటున్నాను. నా భర్త మాట వినకుండా నేను చాలా పెద్ద ఘోర పాపం చేయబోయాను అత్తయ్యా.
చాలు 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 చాలు, ఏడవద్దు ఏడవద్దు, ఏడవాల్సిన అవసరం ఏమీ లేదు. నాకు కేవలం ప్రమాణం చేయండి చాలు, మీరిద్దరూ మహారాణులిద్దరికీ ఏమీ చెప్పమని. నా తల మీద చెయ్యి పెట్టి పెట్టు పెట్టు.
మేము గుండెపు సాక్షిగా నా భర్త మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, జగన్మోహిని గురించి మహారాణులిద్దరికీ నేనేమీ చెప్పను. అత్తయ్య కూడా మీ మీద ప్రమాణం చేస్తున్నారు.
గుండప్ప, నువ్వు కూడా ప్రమాణం చేయి, నువ్వు వీళ్ళిద్దరినీ ఏం చెప్పకుండా చూసుకుంటారని.
అలాగే, నేను ప్రమాణం చేస్తున్నాను.
అయ్యో, నువ్వు మోకాళ్ళు ఎందుకు పట్టుకున్నావు?
అయ్యో లామా, నా చేతికి నీ తల అందదు కదా, అందుకే.
అరే, గంట మోగింది. గుండప్ప, నువ్వు వీళ్ళిద్దరినీ చూసుకో, నేను కూడా తయారై వెళ్ళి మహారాజులిద్దరినీ సముదాయించాలి. గజపతి రాజు గారు కానుకగా ఏం అడుగుతారో ఏంటో తెలీదు. ప్రమాణం గుర్తుపెట్టుకోండి, ప్రమాణం గుర్తుపెట్టుకోండి. నువ్వు కూడా గుర్తుపెట్టుకో.
చెప్పండి, మీరేం ఆలోచించుకున్నారు ఒరిస్సా మహారాజా?
మీరు ఆలోచించుకోండి, మళ్ళీ ఆలోచించుకోండి. ఎందుకంటే మేము మిమ్మల్ని ఏది అడిగితే అది మీరు మాకు ఇవ్వగలరో లేదో.
మీకు మా మహారాజు గారి గురించి తెలియదు. మా మహారాజు గారు శ్రీరామచంద్రునిలా నియమబద్ధులు. వీరు సత్యహరిశ్చంద్రునిలా మాట మీద నిలబడే వ్యక్తి. కావాలంటే వీరు తమ ప్రాణం కూడా దానం చెయ్యగలరు.
ఆచార్య, శాంతించండి. ఆచార్య, శాంతించండి.
క్షమించండి మహారాజా, కొంచెం ఎక్కువ మాట్లాడాం.
అవును, వీరికి కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి. వీరిని చెప్పనివ్వండి, వీరు ఏం ఆలోచించారు, ఏం అడగాలనుకుంటున్నారు.
చెప్పండి, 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 ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి.
మాకు
న్యాయం కావాలి.
న్యాయమా? మీకు న్యాయం కావాలా?
మాకు కాదు, వేరే ఎవరికో కావాలి.
మాకు న్యాయం కావాలి మహారాజు గారు, మాకు న్యాయం కావాలి.
ప్రణామాలు మహారాజా.
ఈ కొత్వాలు ఎవరిని పట్టుకొచ్చాడో ఏంటో.
మహామంత్రి గారు, ఎవరు వీళ్ళు?
నగర కొత్వాల్, ఎవరు వీళ్ళు?
మహారాజా, వీళ్ళిద్దరూ ఈ దానం మూట గురించి గొడవ పడుతున్నారు. అతనేమో అతడిదంటాడు, ఇతనేమో ఇతనిదంటాడు. మహారాజా, ఇది ఎవరిదో అసలు ఏం అర్థం కావట్లేదు.
నేను నిజం చెప్తున్నాను, ఈ మూట నాది. నేను జీవితంలో ఇంతవరకు సంపాదించిన ధనం, నేను ఎంతో మందికి బట్టలు కుట్టి కుట్టి దాచుకున్న ధనం.
కాదు మహారాజా, ఇది నేను సున్నం పూసి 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 దాచుకున్న ధనం.
నువ్వు ఎవర్ని మోసం చేసి ఇంత ధనాన్ని పోగేశావు?
లేదు లేదు గురువుగారు, అలాంటిదేమీ లేదు. నేను ఏ వ్యక్తికి సున్నం పోయలేదు. నిజానికి నేను ఇళ్లకి సున్నం వేసే మేస్త్రిని. నేను చాలా మంది ఇళ్లకి సున్నం పూసి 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 ఈ ధనం పోగు చేసుకున్నాను. పైగా నేను నా డబ్బు తీసుకున్న మిత్రుడి దగ్గరకు వెళ్ళాను. కానీ నాకేం తెలుసు, ధనాన్ని చూసి ఇతని మనసు మారిపోతుందని ఏదో సూదిలో దారం ఎక్కించినట్టు.
అయ్యో లేదు లేదు గురుదేవా, ఇది అబద్ధం. ఇళ్ల గోడలకి రంగులు మార్చే నా ఈ మిత్రుడు తన రంగు మార్చుకుంటాడని నాకు ముందే తెలుసుంటే నేను ఈ మూట ఎప్పటికీ బయట పెట్టేవాణ్ణి కాదు. నా మాట నమ్మండి గురుదేవా, ఈ మూట నాది.
ఇది నీది అని ఎలా నమ్మమంటావు?
ఇది నేను మిగిలిన వస్త్రాలతో కుట్టాను. కావాలంటే నేను నా లంగోటా కూడా చూపిస్తాను.
ఏం అవసరం లేదు, మేం మా మంత్రశక్తితో తెలుసుకుంటాం ఈ మూట ఎవరిదో.
మేం చెబుతాం.
ఇంకెవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఇతను ఖచ్చితంగా మాట్లాడతాడు.
మేం చెబుతాం. ఈ సమస్యకి పరిష్కారం మీ మంత్రాలతో కాదు, నిజానికి తెలివితేటల శక్తితో దొరుకుతుంది.
బళ
ఆ పని మేం చేస్తాం.
ఇది మా రాజ్యంలోని సమస్య, మేం పరిష్కరించుకుంటాం మా మంత్రశక్తితో.
లేదు, మేం చేస్తాం మా తెలివితేటలతో.
ఏమైంది రామా, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? ఈ సమస్యని పరిష్కరించుకోవచ్చు కదా.
వీళ్ళని సమస్యలో ఇలా చిక్కుకుపోనివ్వు బంధు. ఈలోగా మనకి తెలుసుకోవడానికి మరొక అవకాశం దొరుకుతుంది. వీరు మహారాజు గారిని కానుకగా ఏం అడగబోతున్నారు?
ఆలోచించుకో రామా, లేకపోతే ఈలోగా శారదా అమ్మ కొత్త సమస్యలు తెచ్చినా తెస్తారు.
లేదు లేదు, ఇప్పుడు వాళ్ళు ఏ సమస్యలు తీసుకురారులే. వాళ్ళు నా తల మీద చెయ్యి వేసి ప్రమాణం చేశారుగా. అయినా సరే చేయగలరేమో, వాళ్ళని అస్సలు నమ్మడానికే లేదు. అమ్మా జగన్మాత, ఏంటి ఇలా ఇరికించేశారు? సమస్య మీద సమస్య, అన్ని వైపుల నుంచి సమస్యలే. నాకెందుకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నారు?
ఒక విషయం చెప్పనా ప్రియసఖి?
ఆ చెప్పండి సఖీ.
మీరు కూడా మాలానే చాలా తెలివైన వారు, ఇంకా పాకకళలో ప్రావీణులు కూడా.
అత్తయ్యా, తల్లి కూతుర్లిద్దరూ పాకకళ ప్రవీణులే. ఒకరేమో ఇక్కడ స్నేహాన్ని వండుతున్నారు, మరొకరు మహారాణిని వండేస్తున్నారు.
సరే గ మ ప ద ని స రి గ మ ప ద.
అరే అక్క, అద్భుతం! మీరు ఎంత చక్కగా పాడుతున్నారు.
అవునా?
అత్తయ్య తీసుకోండి, తంబురా తీసుకోండి. ఇది శృతి కాదు, అపశృతి. అపశృతి కూడా కాదు, తీరని వ్యధ.
పాదాని.
అత్తయ్య, ఈ జగన్మోహిని పాట స్వరాలు కాదు, మహారాణి చిన్నాదేవి గారిని తన స్వరంలో బంధించేస్తుంది.
ఇంతకీ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నాకైతే ఏం అర్థం కావట్లేదు.
నోర్ముయ్, ఇక్కడేం జరుగుతుందో ముందు మమ్మల్ని అర్థం చేసుకునివ్వు, తర్వాత నీకు అర్థమయ్యేలా చేస్తాం. అసలు జగన్మోహిని మహారాణి చిన్నాదేవికి ఏం చెప్పడానికి చూస్తుంది?
అక్క, మీకు తెలిసే ఉంటుంది కదా, సంగీతంలో సప్తస్వరాలు కాదు, 8 స్వరాలుంటాయి.
అలాగా? అదేమిటి?
అది అది ప్రేమస్వరం.
ప్రేమస్వరమా? ఈ పేరు వినడానికి చాలా మధురంగా ఉంది. దాన్ని ఎలా పాడాలి?
అదా అక్క, గొంతుతో పాడేది కాదు, ఇక్కడ హృదయంతో పాడేది. మేం మీకు నేర్పిస్తాము.
అత్తయ్య, రామ మన మాట అస్సలు నమ్మడం లేదు. ఇక్కడేమో తాను ప్రేమ స్వరాలు నేర్పిస్తుంది. అత్తయ్య, మనమే త్వరగా ఏదో ఒకటి చేయాలి. కానీ మనం ఏమీ మాట్లాడలేం కదా.
పైగా నిన్ను మాట్లాడనివ్వను. మనం లామా మీద ఒత్తేసాం కదా.
మనం ఏం మాట్లాడలేం. గుండప్ప మనల్ని ఏం మాట్లాడనివ్వడు. కానీ గుండప్ప మాట్లాడొచ్చు కదా.
ఇది మా రాజ్య ప్రజల సమస్య, దీన్ని మేమే పరిష్కరిస్తాం.
ఈ సమస్యని మేమే పరిష్కరిస్తాం మా తెలివితేటలతో.
ఇది మా రాజ్య సమస్య, దీనిని మేమే పరిష్కరించుకుంటాం.
అవును,
మేం చెప్పాం కదా, మేం పరిష్కరిస్తాం.
మేం చెప్పాం కదా, మేమే పరిష్కరిస్తాం.
మేం పరిష్కరిస్తాం.
మేం పరిష్కరిస్తాం.
మేం పరిష్కరిస్తాం.
ఆచార్య,
మామ మహామంత్రి, మీరు వీళ్ళిద్దరు గొడవ పరిష్కరించడానికి వెళ్ళారు, కానీ మీరే స్వయంగా గొడవ పడుతున్నారు. మా సలహా ఏమిటి అంటే, ఈ సమస్యని రామకృష్ణ పండితుల వారిని పరిష్కరించనివ్వండి.
రామకృష్ణ పండితులు గనక ఈ సమస్యని పరిష్కరిస్తే అప్పుడు మహారాజు గారు తన నిర్ణయాన్ని నిశ్చయం చేసేసుకుంటారు. మహారాజా, మాకేమనిపిస్తుందంటే ఈ సమస్యకి పరిష్కారం తాతాచార్యుల వారు పరిష్కరించడమే మంచిది. ఎంతైనా ఈయన వయసులో మాకంటే పెద్దవారు.
మహారాజా,
చూసావా, గురుగారు నా సాయం కోరుతున్నారు.
కావాల్సింది చెయ్యి కాదురా మూర్ఖులారా, మా దివ్య కలశం ఇవ్వండి అంటున్నా.
చూసావా, మన గురువుగారు దివ్య కలశం అడుగుతున్నారు. ఇదిగోండి దివ్య కలశం.
అనుమతిప్పించండి మహారాజా.
అలాగే ఆచార్య.
ధన్యవాదాలు.
ఆచార్య,
చెప్పండి మహారాజా.
మీరు ఏం చేస్తున్నారు?
మేము ఈ కలశాన్ని మంత్రించాం మహారాజా. ఇప్పుడు మేం దీన్ని తిప్పుతాం. ఆ పరమశివుని దయతో దీని ముఖభాగం ఎవరి వైపు ఆగుతుందో ఆ మూట వారిది. అంటే ఆ వ్యక్తే నిజం చెప్తున్నట్టు. ఇక్కడికి రండి. అది శంభో శంకర. మహారాజా, పరమశివుని దయ మా వంటి అమాయకపు భక్తుల మీదే ఉంటుంది. ఈ మూట మాకే దక్కాలని వారు కోరుకుంటున్నారు.
బళా.
కానీ ఆచార్య, ఇక్కడ విషయం మూట వీళ్ళిద్దరిలో ఎవరిది అని మధ్యలో మీరెక్కడి నుంచి వచ్చేశారు?
ఖచ్చితంగా మహారాజా, కానీ పరమశివుడు మాకు దక్కాలనుకుంటున్నారు కాబట్టి మాకే దక్కాలి.
ఇదేంటి? మేం చెబుతాం.
అయితే చెప్పండి.
భగవంతుడేం కోరుకుంటున్నాడో చెప్పడానికి మీ దగ్గర సాక్ష్యం ఉందా?
మా వంటి అంతర్యామి మహాపండితుడు సరాసరి సరాసరి ఆ పరమశివుడితోనే మాట్లాడగలడు. దానికి మీకు సాక్ష్యం కావాలా?
అవునండి, ఎందుకంటే ఇది న్యాయానికి సంబంధించిన విషయం. వీళ్ళకి మేము న్యాయం జరిగేలా చేస్తాం. ఒకవేళ మేము అలా చెయ్యలేకపోతే అప్పుడు ఈ మూట మీది.
వద్దు వద్దు గురువుగారు, ఒప్పుకోకండి, అసలు ఒప్పుకోకండి.
అస్సలు ఒప్పుకోకండి గురువుగారు, ఒప్పుకోకండి.
మీ రాజుగారు నిజంగానే న్యాయప్రియులైతే వారు నాకు కూడా అవకాశమిస్తారు.
తప్పకుండా తప్పకుండా మేం కూడా చూడాలి అనుకుంటున్నాము ఒరిస్సా మహామంత్రి వారు ఎంతటి జ్ఞానం, ఎంతటి తెలివైన వారు.
పోనీలే, ఈ రోజంతా ఈ గొడవతోనే గడిచిపోతుంది. సమయం తక్కువ ఉంది.
వదలండి, నేను లామా మీద ఒత్తు పెట్టాను.
నువ్వు మమ్మల్ని ఏమీ చెప్పనివ్వకూడదు, కానీ స్వయంగా నువ్వైతే మాట్లాడొచ్చు కదా. లేదత్తయ్య, తను మాట్లాడలేడు. అరే, తను చిన్నపిల్లాడు కదా. చిన్నపిల్లలు పెద్దవాళ్ల విషయాల్లో ఎందుకు మాట్లాడతారు?
నేను పిల్లాదిని కాదు, పురుషుడిని.
నువ్వు పురుషుడివైతే పురుషులు తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు ఏది మంచి ఏది చెడు అనే నిర్ణయం స్వయంగా తీసుకుంటారు.
అది నిజమే. ఇంతకీ ఏది మంచి ఏది చెడు?
మమ్మల్ని చెప్పనిస్తే అది తప్పవుతుంది. నువ్వు ప్రమాణం చేసావు కదా, స్వయంగా నువ్వే వెళ్ళి చెప్పడం మంచి అనిపించుకుంటుంది. ఇది విజయనగర గౌరవం, భద్రతకి సంబంధించిన విషయం. వెళ్ళు, వెళ్ళి చెప్పి.
కానీ ఏం చెప్పాలి?
ఇక విజయనగర ప్రజలు నిలువెత్తు ఉదాహరణని చూస్తారు. ఒరిస్సా వారి తెలివికి ఉదాహరణ. నేను నా తెలివితేటలన్నీ ఉపయోగించి ఈ ముగ్గురి మెదళ్లు పరీక్షించి చూసి తెలుసుకుంటాను ఈ మూట ఎవరిదో.
ఏమిటి?
చెబుతాం.
కానివ్వండి కానివ్వండి.
మా తెలివితేటల శక్తి మాకు చెబుతోంది ఈ మూటలో ఉన్న ధనానికి నీ మనస్సుకి ఎలాంటి పొంతన లేదని. నీకు గనుక ఈ మూట కావాలంటే ఇందులో మాకెంత ఇస్తావో చెప్పు.
నాలుగవ వంతు.
మా తెలివితేటల శక్తి మాకు చెబుతుంది ఈ మూటలో ఉన్న ధనానికి నీ మనస్సుకి అస్సలు పొంతన లేదని. నీకీ మూట కావాలంటే ఇందులో మాకెంతిస్తావు?
మూడవ వంతు.
<laughs> మహారాజా, ఈ మూట ఎవరిదో తెలిసిపోయింది. ఈ మూటకి అంటుకున్నటువంటి ఈ సున్నం చెబుతోంది ఈ మూట.
ఆ మూట నాది, ఆ మూట నాది మహారాజా, ఆ మూట నాది మహారాజా. ప్రణామాలు మహారాజా. ఇలా మధ్యలో మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి, కానీ ఈ మూట నాది. మూడో హక్కుదారుడు వచ్చాడు.
ఇదంతా చూస్తుంటే ఈ గొడవ త్వరగా పరిష్కారం అయ్యేలా లేదు.
నమ్మక ద్రోహులైన నా మిత్రులు నాకు నమ్మక ద్రోహం చేసి ఈ మూటను దొంగలించారు మహారాజా.
ఏమిటి మామ మహామంత్రి గారు, చూడండి మీ తెలివితేటల శక్తిని. మీరు మూటని తప్పు వ్యక్తికి అందజేయబోయారు. చూడండి, ఇదే మా మంత్రశక్తికి ఉదాహరణ. కలశం ఇద్దరి వైపుకి ఆగలేదు, ఎందుకంటే ఇది వీరిది కానే కాదు.
కానీ మేము ఎలా నమ్మాలి ఈ మూట ఈ వ్యక్తిదే అని?
నేను చెప్పేది నిజం మహారాజా, ఈ మూట నిజంగా నాదే. నా మిత్రులు ఇదే ఆలయంలో నా నుంచి నా మూటను లాక్కున్నారు. గుడి వెనకాల నన్ను కట్టేసి పారిపోయారు మహారాజా. నేను ఒక మామూలు నూనె వ్యాపారిని. ఈ మూట నాదే మహారాజా.
మహారాజా, ఈ మూటకి నూనె మరకలంటున్నాయి మహారాజా.
మహామంత్రి గారు, మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి? ఈ మూట అలాగే ఈ నూనె కూడా అతందేనా?
అయ్యుండొచ్చు.
మహారాజా, సున్నం పూసి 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 ఆరిపోయిన నా చేతి రేఖల సాక్షిగా చెప్తున్నాను, ఇది నా ధనమే.
ఈ ధనం నాది మహారాజా.
ఏ నూనెతో అయితే విజయనగరంలో అందరూ భోజనం వండుతున్నారో నేను ఆ నూనెలో ప్రతి చుక్క మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ మూట నాది మహారాజా.
ఇది నాది మహారాజా. ఇది నాది మహారాజా. ఇది నాది.
శాంతించండి, శాంతించండి మహారాజా. మహారాజా, ఈ ముగ్గురు చిహ్నాలు ఈ మూట మీద కనిపిస్తున్నాయి. కానీ ఈ మూట ఎవరిది అని నిర్ణయం తీసుకోవడం ఇది నిజంగా చాలా పెద్ద సమస్య మహారాజా.
కృష్ణదేవరాయలు వారు ఈ సభలో తెలివైన వారొక్కరూ లేరా? ఎవరు ఈ సమస్యను పరిష్కరించలేరా? మీరు గొప్పగా చెప్తుంటారు కదా, సమస్య మీ సభకి రావడానికి ముందే అది పరిష్కరింపబడుతుంది అని. కానీ ఇక్కడ సమస్య పరిష్కారం అవుతున్నట్టు కనిపించడం లేదు నాకు. పరిష్కరించే వారు కనిపించడం లేదు.
అవుతుంది, ఈ సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. ఎవరూ పరిష్కారం చెప్పలేకపోయినా సరే ఒక్క వ్యక్తి మాత్రం ఉన్నారు. వారి దగ్గర ప్రతి సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారిని పిలిపించండి.